నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
నేదురుమల్లికి కృతజ్ఞతలు తెలిపిన నియోజకవర్గం ఎస్సీ సెల్ అధ్యక్షులు అభిరామ్. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటగిరి నియోజకవర్గం ఎస్సీ సెల్ అధ్యక్షులు గానుగ వెంకటబాబు అలియాస్ అభిరామ్ నేదురుమల్లి నివాసంలో డక్కిలి మండలం అధ్యక్షులు చింతల శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో 100 మంది యువతతో మర్యాద పూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేస్తూ నాపై నమ్మకంతో నియోజకవర్గం అధ్యక్ష పదవికి కృషి చేసిన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సందర్భంగా నియోజకవర్గం ఎస్సీ సెల్ అధ్యక్షులు అభిరామ్ మాట్లాడుతూ నాకు నియోజకవర్గం ఎస్సీ సెల్ అధ్యక్షుల పదవి రావడానికి కృషి చేసిన నియోజకవర్గ నాయకులకు, మండల నాయకులకు, ముఖ్యంగా డక్కిలి మండలం యువ నాయకుడు మాదిరెడ్డి మునిరామరెడ్డికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తానని, రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలుపుకు యువత శ్రీకారం చుట్టబోతుందని, అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గంలో ప్రజలకు నేదురుమల్లి కుటుంబం చేసిన మేలు మరలా ఒకసారి గుర్తు చేస్తూ రానున్న ఎన్నికల్లో రామ్ కుమార్ రెడ్డి గెలుపు కొరకు కృషి చేయడానికి యువత సిద్ధంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, యువత తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి కూడా మీ వైపే చూస్తున్నాడు, యూత్ వైపు. సరేనా? ఈసారి మీరే మొన్న చంద్రబాబు చెప్పాడు కదా, జోక్ చెప్తా ఉంటా. ఇది వరకు నిరుద్యోగులకి 2000 అన్నాడు, అది ఎగ్గొట్టాడు. ఈసారి 3000 చేస్తాడు. చెప్పే అన్ని అబద్ధాలు అన్నట్టు అదే మనం తీసుకుపోవాలి. దీంట్లో కంప్యూటర్లు చేసేవాళ్ళు, కంప్యూటర్లు అంటే ఫోన్లో ప్రతి ఒక్కరు ఎక్స్పర్ట్ అయిపోయి ఉంటారు. నాలెడ్జ్ ఎవరికి ఉండదు. అది ప్రతి ఒక్కరికి తెలియని వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం. ఇప్పుడు ఇది మెడిసిన్ నేను కొంత ముఖ్యంతో కూడా మాట్లాడతాను. ఏం ఆ టైం వచ్చినప్పుడు వాళ్ళకి తెలియజేయటం, ఎలాగ మోసం చేశాడు, ఏం చేశాడు అనేది తెలియజేయటం. వాళ్ళకి మైండ్ లో బాగా ఉంది, ఫిక్స్ అయిపోయి ఉన్నారు. కానీ మళ్ళీ మనం గుర్తు చేయాలి. అందరు క్రికెటేనా? అప్పు చెప్పేశారా? బాగా చెప్తారు. అదే మనోడు బాగా చెప్తా, అప్పు చెప్పారా లేదా?